ప్రస్తుతం ఏ వన్ సతీష్ కి సంబంధించిన remand report T V nine screen మీద మనకి కనిపిస్తోంది. అందులో పారాగ్రాఫ్స్ ఎయిట్ అండ్ నైన్ లో అండర్లైన్ చేసున్న ఆ లైన్స్ మీద ఒక్కసారి మనం ఫోకస్ చేస్తే చాలా క్లియర్ గా TV nine screen మీద మనం చూస్తున్నాము సతీష్ రిమాండ్ రిపోర్ట్ లో మెన్షన్ చేస్తున్న అంశాలు. వాటిలో ముఖ్యమైన points paragraph eight and nine లో మనకి అండర్లైన్ చేసి కనిపిస్తున్నాయి. By aiming and thereby pelted a sharp edged concrete stone on the sensitive temporal part of the head of the honourable C M అన్నది పారాగ్రాఫ్ ఎయిట్ లో మనకు కనిపిస్తుంది. పారాగ్రాఫ్ నైన్ లో he picked up the sharp edged cement concrete stone from his pocket, which was already picked up by him at the bridge, aimed the same and strongly thrown at the temporal part of the head of the Honorable C M A P Jagan
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
with an intention to cause a deadly shot against him to do away his life as per prior agreement of conspiracy. But luckily, the Honorable C M of A P, Sri Y S Jagan Mohan Reddy, was survived at that sharp-edged cement concrete stone missed to hit sensitive temporal part and touched above the left eye of the Honorable C M అన్నది చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. దీన్ని సమప్ చేస్తే ముందుగా మనం మాట్లాడుకున్నట్టు బ్రిడ్జ్ దగ్గర అతను ఒక sharp edged concrete cement stone ని అతను ముందే సేకరించాడు, తన జేబులో పెట్టుకున్నాడు. దాన్ని సరిగ్గా జగన్ ఆ ప్రాంతం దగ్గరికి చేరుకోగానే వివేకానంద స్కూల్ దగ్గర నుంచి అతను దాన్ని నేరుగా సీఎంకి గురిపెట్టి విసిరాడు. అతని టెంపరల్ పార్ట్ ఆఫ్ the head కి తగలాలన్న ఉద్దేశంతో వాళ్ళు విసిరినప్పటికీ అది గురి తప్పి ఆ సీఎం ఎడమ కన్ను పైన నుదుటి భాగానికి తగిలింది కాబట్టి ముఖ్యమంత్రి సేవ్ అయ్యారు అన్నది ఈ పాయింట్ నైన్ లో చాలా క్లియర్ గా రాసి ఉంది. ఏ వన్ సతీష్ కి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్ లో చాలా ముఖ్యంగా మనం చూస్తున్నది ఇది. అయితే ముందుగా అనుకున్న అగ్రిమెంట్ ప్రకారం అన్నది చాలా క్లియర్ గా as per prior agreement of conspiracy అన్నది చాలా క్లియర్ గా ఇక్కడ రాసి ఉంది. మరి ఈ కాన్స్పిరసీ వెనక ఉన్నది ఎవరెవరు? ఏ వన్ గా సతీష్ ని మనం చెప్తున్నాము. అయితే ఏ టూ ఎవరు? ఏ టూ ప్రోద్బలంతోనే అతనితో అగ్రిమెంట్ లో భాగంగానే సీఎం పై ఈ దాడి జరిగింది అన్నది ఈ రిమాండ్ రిపోర్ట్ లో అధికారులు మెన్షన్ చేశారు. మరి ఈ కాన్స్పిరసీ చేసింది ఎవరు? ఎవరి కుట్రలో భాగంగా ఏపీ సీఎం మీద దాడి జరిగింది అన్నది ఇంకా తేలాల్సి ఉంది.